Welcome to Praja Chaithanyam. అందరికీ నమస్కారం. నేను మీ వేల్పుల శ్యామరాజ్. ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజల ముందుకు రావడం జరిగింది. నెక్స్ట్ 4 డేస్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో ప్రధానంగా మన భవిష్యత్తుని నిర్ధారించే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ఇది. 2024లో ఏ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు, సమర్థవంతమైన నాయకత్వాన్ని ప్రజలు ముందుకు తీసుకొని రావడంలో కీలక పాత్ర పోషించే ఓటు వేయడానికి సన్నద్ధమవుతున్న వ్యక్తులను, కుటుంబాలను ఉద్దేశించి మాట్లాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఎక్స్క్లూసివ్గా ఇచ్చిన TV9 ఇంటర్వ్యూని మరియు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఇచ్చిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూల్ని ఉద్దేశించి మీతో మాట్లాడాలని మీకు ఈ వీడియోని అందిస్తున్నాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఒక ఛానల్కి, తెలుగు ఛానల్స్లో TV9కి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్స్క్లూజివ్గా ఒక ఛానల్తో ఆయన ఉద్దేశించి ఇంతవరకు ఎవరితో మాట్లాడలేదు. గతంలో ఇంగ్లీష్ ఛానల్స్తో మాట్లాడారు, కానీ తెలుగు ఛానల్స్తో ఆయన ఎక్కడ తన మనోభావాల్ని 1-to-1 పంచుకునే ప్రయత్నం చేయలేదు. డైరెక్ట్గా ప్రజలతో సభలలో మాట్లాడడం తప్ప ఎక్కడ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూస్ని మనం చూసి ఉండలేదు. రజనీకాంత్ గారితో ఆయన మాట్లాడుతూ తన మనోభావాలను నర్మగర్భంగా ఆయన ఎక్స్క్లూజివ్గా TV9తో పంచుకుంటూ ప్రజలను ఉద్దేశించి సూటిగా అద్భుతంగా ఓట్ చేయండి, 59 ఏళ్ల పరిపాలనా కాలాన్ని నేను ఏ విధంగా పరిపాలించానో తిరిగి ప్రజల యొద్దకు వెళ్తున్నాను, దేవుడి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో తిరిగి ముఖ్యమంత్రిగా ఎన్నిక కావడానికి నేను ప్రజల వద్దకు వస్తున్నప్పుడు నా పథకాలను లేదా నా డెవలప్మెంట్ని, గ్రోత్ రేషియోని, అనేకమైన విషయాలని ఆయన ప్రస్తావించడం జరిగింది. గ్రోత్ లేదని చెప్పే వాళ్లకు 17 మెడికల్ కాలేజీలు గ్రోత్ కాదా అని చెప్తూ, హార్బర్లు గ్రోత్ కాదా అని చెప్తూ, అక్కడ డెవలప్ చేయబోయే లాజిస్టిక్ హబ్స్ గ్రోత్ కాదా అని చెప్తూ, రాబోయే కాలంలో ఇన్ఫోసిస్, అదానీ లాంటి కంపెనీలు విశాఖను గ్రోత్ ఇంజిన్గా తయారు చేయాలనుకునే ఆయన మనోభావాలన్నిటినీ ప్రతిపక్షాల పట్ల ఆయనకున్న స్పష్టమైన వైఖరిని ఈ వీడియోస్లో లేదా TV9 exclusive ఇంటర్వ్యూలో ఆయన ప్రతిబింబించడం జరిగింది. ఇక సోదరితో తనకున్న విభేదాలను కానివ్వండి, తన మనసులో నుంచి వచ్చిన భావజాలాన్ని, కుటుంబం పట్ల, వ్యక్తిగత జీవితం పట్ల తనకున్న దృఢమైన వైఖరిని, ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ఆంధ్రప్రదేశ్ వ్యక్తుల పట్ల, మహిళల పట్ల లేదా విద్యా సంస్కరణల పట్ల ఆయనకున్నటువంటి ఒక నిగూఢమైన విషయాలను, మనసులో విషయాలను ఆయన పంచుకోవడం జరిగింది. ప్రియ ప్రజలారా, నాకు ఎందుకు ఓట్ చేయాలో అంటూ ఆయన ప్రతిపాదించిన విధానం చాలా స్పష్టంగా ఆయన వైఖరిని తెలియచేస్తుంది. రెండవసారి ఆయన ఎందుకు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారో, ప్రజలు ఆయన్ని ఎందుకు ముఖ్యమంత్రిగా చేయాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే ఆయన అందించే ప్రయత్నం చేశారు. ఇక ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకుల సంఖ్యను మనం ప్రత్యేకించి పరిశీలించినట్లయితే మధ్య మధ్యలో ఆ వీడియోస్ని మేము అబ్జర్వ్ చేయటం జరిగింది. అదే మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేస్తాం. ఒక టైంలో 75,000 నుంచి 80,000 వరకు లైవ్లో చూసిన ప్రేక్షకులు ఒక టైంలో ఆ 75,000 చూస్తున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్నటువంటి మూడు పార్టీల కూటమిగా ఏర్పడిన వారి ప్రతినిధి చంద్రబాబు నాయుడు గారు ఆ వీడియోను కూడా అబ్జర్వ్ చేయటం జరిగింది. 63,000 జగన్మోహన్ రెడ్డి గారి TV9 observe చేస్తున్న లైవ్లో ప్రజలు కేవలం 19,000 మాత్రమే చంద్రబాబు నాయుడు గారి ABN లైవ్ని చూడటం మనం గమనించవచ్చు. ఈ విధంగానే 75-80 వేల మంది రజనీకాంత్ TV9 Rajinikanth గారి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూస్తున్న ప్రజలు కేవలం 20 నుంచి 21 వేలు మాత్రమే ABN ఆంధ్రజ్యోతిని అబ్జర్వ్ చేసిన దాఖలాలు మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. దీన్ని బట్టి చెప్పొచ్చు ఎన్నికలలో ఎవరిది స్పష్టమైన మెజారిటీ ఉండబోతుంది అని. ప్రజలు ఒకవైపుకి డిసైడ్ అయిపోయి ఉన్నారు. నా అనేకమైన వీడియోస్లో నేను సర్వేస్లో చెప్పడం జరిగింది. ప్రజలు ఒకవైపుకి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఈ పోలరైజేషన్ అనేది ఎన్నికల ప్రక్రియ అనేది సక్రమంగా సజావుగా జరిపించుకోవలసిన బాధ్యత ప్రజలపైనే ఉంది. ప్రజలు చక్కగా ఓట్ చేసి తమ స్పష్టమైన ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ తమ స్పష్టమైన వైఖరిని ప్రజలు చూపించవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఏమాత్రం తాత్సారం చేసినా, ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా 2014 ఎలక్షన్ రిజల్ట్ మనకి గుర్తుంది. 2014లో జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తారులే, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి అందరూ అనుకున్న పరిస్థితిలో కేవలం చాలా తక్కువ మెజారిటీతో 1% ఓటింగ్ తోటి, 1% లోపు ఓటింగ్ తోటి అధికారం దూరమైన జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈ 5 ఏళ్లలో విపరీతమైన సంస్కరణలు, ఒకవేళ ఈ సంస్కరణలు ముందు 2014-19 కాలంలో జరిగి ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదా మన వ్యక్తిగత కుటుంబాలు అనేక విధాలుగా అభివృద్ధి చెంది ఉండేవి. ప్రజలు ఈ విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకుంటున్నారని మీ ముందుకి ఈ వీడియోని తీసుకొస్తున్నాను. Thank you. I'm Shyamraj signing off. Thank you.